అయినా కరెంటు మీద వాగ్యుద్ధాలున్నాయా? ఎండిపోయిన పంట చేలు పట్టుకొని అసెంబ్లీకి వచ్చారా? ఎవరైనా కన్నీళ్లు పట్టుకొని అసెంబ్లీకి వచ్చిండ్రా? అసెంబ్లీలో అసలు విద్యుత్ సమస్య ఉందని ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్ష శాసనసభ్యులు ఒక్కరైనా మాట్లాడారా? అంటే అద్భుతంగా మేము కరెంట్ ఇస్తున్నాం కనుకనే ఆ ప్రశ్నను మీరు ఎక్కడా అడగలేదు, మీరు ప్రస్తావించలేదు. మీరు ఏ బడ్జెట్ స్పీచ్ అన్నది ఇవ్వండి, గవర్నర్కు ధన్యవాదాలు చెప్పే తీర్మానం అన్నది ఇవ్వండి, వాయిదా తీర్మానం అన్నది ఇవ్వండి, ఏ రోజన్నా కాంగ్రెస్ పార్టీ కరెంట్ సరిగా వస్తలేదని మాట్లాడిందా? మరి గతంలో చూద్దాం, 10 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో మొదటి వాయిదా తీర్మానమే కరెంటు కోతలు, ఎండిపోతున్న పంటలు. ఆనాడేమో కరెంటు ఒక పెద్ద సమస్య, కానీ అలా ఆ సమస్యనే లేకుండా తీర్చిన నాయకుడు ఇలా కేసీఆర్. ఆనాడు మీరు పవర్ హాలిడే, పరిశ్రమలకు పవర్ హాలిడే, పంటలకు పవర్ హాలిడే, కోతలు, ఆనాటి మీ కాంగ్రెస్ విధానం.
క్రాప్ హాలిడే
క్రాప్ హాలిడేలు ఇచ్చింది మీరు ఆ రోజు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా తెలంగాణలో? అసలు అసెంబ్లీలో ఒక్కరైనా మాట్లాడిందా మీరు కరెంట్ వస్తలేదని? నిజంగా మేము పని చేయకపోతే మీరు మాట్లాడి ఉండాలి కదా. ఇప్పుడు 3 గంటలని మాట్లాడినరు శాస్త్రవేత్తలు, రైతులు, రైతుల కోపాగ్ని చూసినాక తప్పుని తెలుసుకొని తప్పు మాట్లాడినాం, క్షమాపణ చెప్తున్నాం అంటే దానికి ఎవరన్నా ఓకే పర్వాలేదులే అనుకోవచ్చు. కానీ తప్పును ఒప్పు చేసుకోవడానికి ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అన్నట్టు కేసీఆర్ మీద ఆరోపణలు చేయడం, బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేయడం, ఉచిత కరెంటు విధానమే తప్పని మాట్లాడడం, ఇండ్లెందో అవినీతి జరిగిందని మాట్లాడడం, బషీర్బాగ్ కాల్పులకు కారణం అనడం, ఇంత చిల్లర దివాలాకోరు దిక్కుమాలిన రాజకీయాలు ఉంటాయా ఎక్కడన్నా? అసలు ప్రజలు నవ్వుకుంటున్నారు మీ విధానం చూసి. ఒక పీసీసీ అధ్యక్షుడికి ఉండాల్సిన అవగాహనేనా ఇది? ఒక పీసీసీ అధ్యక్షుడికి ఇంత మాత్రం వ్యవసాయానికి ఎన్ని గంటల కరెంటు కావాలో తెలియకుండా మాట్లాడతారా అని అలా ప్రజలు మీ కాంగ్రెస్ పార్టీని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక పీసీసీ అధ్యక్షుడు ఎంత బాధ్యతాయుతంగా మాట్లాడాలి?
సబ్జెక్ట్ లేదు కానీ బూత్ పదం.
ఇలా గతంలో కూడా మన రాష్ట్రంలో చూసినాం, ఉచిత విద్యుత్తు వద్దన్నోళ్లకు రాజకీయంగా సమాధి చేసిండ్రు. చంద్రబాబు నాయుడు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలని, ఉచిత కరెంటు సాధ్యం కాదని మాట్లాడితే గతంలో ఆయనకు ఆయన పార్టీకి ప్రజలు రాజకీయ సమాధి కట్టిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా 3 గంటల కరెంట్ చాలని, మీటర్లు పెడతామని, ఉచిత విద్యుత్తు విధానానికి సోనియా గాంధీ గారు వ్యతిరేకమని మీరు మాట్లాడుతున్నారు. డెఫినెట్గా ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తారు. ఇతర రాష్ట్రాలకు విద్యుత్ అనేటువంటిది ఒక అవసరం, తెలంగాణకు విద్యుత్ అనేది ఒక ప్రాణాధారం. ఎందుకంటే తెలంగాణలో దేశంలో ఎక్కడ లేని విధంగా దాదాపు 30 లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి.
ఇలా మీరు డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ ఉత్తరప్రదేశ్లో ఇప్పటికీ ఆయిల్ ఇంజిన్లు ఉంటాయి. కరెంట్ ఇయ్యక ఆయిల్ ఇంజిన్ మీద వ్యవసాయం చేసే పరిస్థితి ఉంటుంది. యూపీలో, మహారాష్ట్రలో చాలా చోట్ల ఆయిల్ ఇంజిన్లు ఉంటాయి. కానీ తెలంగాణలో పల్లె పల్లెకు కూడా ఇలా 3 ఫేజ్ కరెంట్ ఇచ్చింది. గిరిజన ఆవాసాలకు కూడా 3 ఫేజ్ కరెంట్ లేదంటే ముఖ్యమంత్రి గారు దాదాపు 250 కోట్ల రూపాయలు ఇచ్చి మారుమూల కోయగూడాలకు, గోండుగూడాలకు కూడా, లంబాడి తండాలకు కూడా ముఖ్యమంత్రి గారు 3 ఫేజ్ కరెంట్ ఇచ్చి ఇలా రైతులకు నాణ్యమైన ఉచిత విద్యుత్ అందించాం. మొన్న 4 లక్షల ఎకరాలకు పోడు పట్టాలు ఇస్తే పట్టాలే కాదు, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, ఆ రైతులకు ఉచిత వ్యవసాయ విద్యుత్ కూడా ఇస్తా ఉన్నాం. ఇది మా కమిట్మెంట్ రైతుల పట్ల. మీదేందనేది మొన్న బయటపడ్డది. ఇలా ఉచిత విద్యుత్తును కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక వ్యాపార కోణంలో చూస్తుండ్రు, కేసీఆర్ గారేమో మానవీయ కోణంలో చూసిండ్రు. మన తెలంగాణ రైతు బతకాలి, తెలంగాణ రైతులు ఆత్మగౌరవంతో ఉండాలి, రైతు బతుకులో మార్పు రావాలి, రైతులు ఆత్మగౌరవంతో ఉండాలని ఒక మానవీయ కోణంలో చూసే పద్ధతి బీఆర్ఎస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ది. కానీ మీదేమో ఒక వ్యాపార ధోరణి. కాంగ్రెస్ పార్టీ ఒక వ్యాపార కోణంలో ఇవాళ ఈ ఉచిత విద్యుత్ అనే దాన్ని చూస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక దాదాపు కొత్తగా మన రాష్ట్రంలో 8,10,000 వ్యవసాయ ఉచిత విద్యుత్ కనెక్షన్లు ఇచ్చాం. పాతవే కాకుండా 8,10,000 వ్యవసాయ ఉచిత కనెక్షన్లు ఇచ్చాం. అంతేకాదు, ఆనాడు ఎందుకు మోటార్లు కాలిపోయినాయి, ఆనాడు ఎందుకు ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినాయి? ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కరెంటు మోటార్ల వైండింగ్ దుకాణాలు మూతపడ్డాయి, ట్రాన్స్ఫార్మర్ మరమ్మతు చేసే దుకాణాలు మూతపడ్డాయి, ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు ఉత్పత్తి మొత్తం మాయమైపోయినాయి. ఇన్వర్టర్ల ఫ్యాక్టరీలు బంద్ అయినాయి, జనరేటర్ల అమ్మకాలు బంద్ అయిపోయినాయి. ఎందుకు బంద్ అయినాయి? నాణ్యమైన కరెంట్ వస్తుంది, 24 గంటల కరెంట్ వస్తుంది కనుకనే దుకాణాల ముందు పోతే జనరేటర్లు, డీజిల్ జనరేటర్లు కనబడతలేవు. మన ఇళ్లల్లో ఇన్వర్టర్లు, కన్వర్టర్లు కనబడతలేవు. ఇవాళ ఊర్లలో, మండలాలలో, గ్రామాల్లో కరెంటు మోటార్లు వైండింగ్ చేసే దుకాణాలు ఊరికొకటి ఉండేది. ఇవాళ మునుపట్లాగా లో క్వాలిటీ పవర్ రావట్లేదు, క్వాలిటీ పవర్ వస్తుంది, నాణ్యమైన విద్యుత్ వస్తుంది కనుక మోటార్లు కాలడం లేదు మునుపట్లాగా. కాంగ్రెస్ ప్రభుత్వంలో కాలినట్టు ట్రాన్స్ఫార్మర్లు కాలడం లేదు. అందుకే ఇవాళ బ్రహ్మాండమైన కరెంట్ వస్తుంది. దీనికి ఏమైనా మ్యాజిక్ చేసినామో మంత్రం వేసినామని చెప్తలేం మేము. ముఖ్యమంత్రి గారు హైటెక్ సిటీలో, హైదరాబాద్లో ఎట్లాంటి కరెంట్ వస్తుందో ఒక మారుమూల పల్లెలో రైతుకు కూడా అలాంటి కరెంటు రావాలని విద్యుత్ పంపిణీ వ్యవస్థను బలోపేతం చేయడానికి గత 9 సంవత్సరాల్లో 37,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం.
37,000 కోట్లు గ్రామీణ విద్యుత్ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఖర్చు పెట్టాం. అది 440 సబ్స్టేషన్లు, 220 kV సబ్స్టేషన్లు, 132 kV సబ్స్టేషన్లు, 33/11 kV సబ్స్టేషన్లు, వేల కొద్ది ట్రాన్స్ఫార్మర్లు, లూజ్ లైన్ స్ట్రెంథెన్ చేయడము, అదనంగా పోల్లు ఇవ్వడము, కొత్త వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం, 37,000 కోట్లు ఖర్చు పెట్టిన కనుకనే ఇవాళ 24 గంటల నాణ్యమైన కరెంటు రైతాంగానికి తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వగలిగారు. అప్పుడేమో అర్ధరాత్రి వచ్చే 2-3 గంటల కరెంటు పెట్టడానికి మనం చూసిన గతంలో నక్సలైట్లు అనుకొని పోలీసులు రైతులను కాల్చి చంపిన రోజులు కూడా ఉన్నాయి పాత రోజుల్లో. రాత్రిపూట బతుకుదెరువు కోసం కరెంటు పెట్టడానికి పోతే నక్సలైట్లు అనుకొని కాల్చి చంపిన రోజులు కూడా చూశాం గత ప్రభుత్వాల హయాంలో. పాములు కొట్టి, తేళ్లు కొట్టి, కరెంటు షాకులు కొట్టి ఎన్ని ప్రాణాలు పోయినాయి ఆ రోజుల్లో. ఇవాళ మన ఇంట్లో అవసరం ఉన్నప్పుడు ఫ్యాన్ వేసుకుంటున్నాం, అవసరమైతే బంద్ చేస్తున్నాం. రైతుకు కూడా ఆ సౌకర్యం ఇచ్చిండు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు కూడా తాను ఎప్పుడు అనుకుంటే అప్పుడు మోటార్ ఆన్ చేసుకోవాలి, ఎప్పుడు అనుకుంటే అప్పుడు మోటార్ ఆఫ్ చేసుకునే విధంగా రైతుల కోసం కేసీఆర్ ఆలోచించాడు. ఇది తప్ప, ఇది తప్పన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. మీరెన్నడన్నా ఆలోచించిండ్రా? మీ హయాంలో ఇచ్చిన మాట ఎన్నడన్నా నిలబెట్టుకున్నారా? మీ ఎన్నికల మేనిఫెస్టోలో 9 గంటల పగటిపూట కరెంట్ ఇస్తామని 3 గంటలు కూడా ఇయ్యని కాంగ్రెస్ పార్టీ. మీరా మాట్లాడేది? ఈ కాంగ్రెస్ పార్టీకి కరెంటు గురించి మాట్లాడే నైతిక హక్కున్నదా? ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు బేషరతుగా క్షమాపణ చెప్పి చెంపలేసుకొని ముక్కు నేలకు రాయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు చేసింది తప్పు. 3 గంటల కరెంట్ అని, మీటర్లు పెడతామని, 8 గంటల కరెంటు చాలని, ఉచిత విద్యుత్ విధానానికి మా అమ్మగారు వ్యతిరేకమని మాట్లాడినటువంటి మీరు బేషరతుగా తెలంగాణ సమాజానికి, రైతాంగానికి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా మిషన్ కాకతీయ వల్ల భూగర్భ జలాలు పెరిగినాయి అద్భుతంగా. ఇవాళ బోర్బావులలో నీళ్లున్నాయి. ఇవాళ తన ప్రతి ఎకరా, ప్రతి గుంట కూడా ఇవాళ రైతులు నాట్లేసుకుంటున్నారు, పంట పండించుకుంటా ఉన్నారు. ఇవాళ పంట దిగుబడిలో తెలంగాణ రికార్డు సృష్టించింది. దేశంలోనే అత్యధిక వరి ఉత్పత్తి చేసే రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది ఈరోజు. ఎందుకు నిలిచింది? మేము కరెంట్ ఇవ్వకపోతేనే నిలిచిందా? 30 లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు, వానకాలం పంట, యాసంగి పంట, చింతపుకార్తి పంట, ఎవరు ఎంత శక్తి మేరకు అంత పంట పండించిండ్రు. ఎక్కడన్నా రైతులకు ఆపినామా? ఇవాళ అంత నాణ్యమైన కరెంట్ ఇచ్చినాం కనుక, చెరువులు బాగా చేసినాం కనుక, ప్రాజెక్టులు ఇచ్చినాం కనుక దేశంలో నంబర్ 1గా ఇవాళ తెలంగాణ నిలిచింది. ఏదో మంత్రం వేస్తానో మ్యాజిక్ చేస్తే పంట వండది, దానికి కష్టం చేసినాం. రైతులకు కావాల్సిన పెట్టుబడి కావచ్చు, కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, సకాలంలో ఎరువులు కావచ్చు, మార్కెటింగ్ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ అందించినాం కనుకనే దేశంలో మొదటి స్థానంలో నిలిచినాం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 అందరు, పంజాబ్ నంబర్ 1 అందరు. పంజాబ్ను తలదన్ని ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ వరి ఉత్పత్తి చేసి రికార్డు సృష్టించింది తెలంగాణ.
ఇప్పుడిప్పుడే కుదుటపడుతున్న రైతుల మీద కాంగ్రెస్ మాటలు పిడుగుపాటుగా మారినాయి. రైతుల్లో ఆందోళన రేకెత్తించే విధంగా మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ నాయకులు. రైతుల్లో భయాందోళనలు సృష్టిస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇంకో మాట అన్నారు, మేమంటే మీటర్లు పెడతామట. ఇంతకంటే హాస్యాస్పదము ఇంకోటి ఉంటుందా? స్వయంగా రాష్ట్ర శాసనసభ, అంతకు మించింది ఏముంటుంది? రాష్ట్ర శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నా గొంతులో ప్రాణముండంగా బోరుబావుల దగ్గర మీటర్లు పెట్టను, రైతులకు ఉచిత కరెంటు ఇచ్చి తీర్తామని అసెంబ్లీలో ప్రతిజ్ఞ చేసినట్టు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్. నిజానికి ఈరోజు మేము 30,000 కోట్ల రూపాయలు నష్టపోయింది తెలంగాణ. ఎవరి కోసం నష్టపోయినా? మా రైతుల కోసం నష్టపోయినాం. కేంద్ర ప్రభుత్వం మీరు బోరు బావుల దగ్గర మీటర్లు పెడితే 30,000 కోట్లు ఇస్తామని మా ఆర్థిక శాఖకు లేఖ రాసింది. As a finance minister and authority I'm saying, నేను ఉత్త నోటి మాట చెప్తలేను, రాష్ట్ర ఆర్థిక మంత్రిగా అథారిటీగా చెప్తా ఉన్నా. కేంద్ర ఆర్థిక శాఖ నుంచి మాకు లేఖ వచ్చింది, మీరు బోరు బావుల దగ్గర మీటర్లు పెడితే, వ్యవసాయ సంస్కరణలు అమలు చేస్తే సంవత్సరానికి 0.5% FRBM ఎక్కువ ఇస్తాము అన్నారు. 0.5% అంటే మన రాష్ట్రానికి 7,000 కోట్ల రూపాయలు వస్తాయి. ఐదేళ్ల మీద 7,000 కోట్ల రూపాయలంటే దాదాపు 35,000 కోట్ల రూపాయలు. 35,000 కోట్లు అదనంగా ఈ రాష్ట్రానికి వచ్చి ఉంటే ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీలు చేయొచ్చు, ఎన్ని కొత్త రోడ్లు కానీ, భవనాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇంకెన్ని చేసి ఉండొచ్చు. మేము 35,000 కోట్లు వదులుకోవడానికి సిద్ధపడ్డాం. 65 లక్షల మంది రైతులు మాకు ముఖ్యం. 35,000 కోట్లు కాదు, 65 లక్షల రైతుల ఆత్మగౌరవం ముఖ్యం, రైతుల భవిష్యత్తు ముఖ్యమని అనుకున్నాం కనుకనే ఇవాళ 35,000 కోట్లు వదులుకున్నాం. 35,000 కోట్ల నగదా, 65 లక్షల రైతుల భవిష్యత్తు అన్నప్పుడు మాకు రైతుల భవిష్యత్తే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిర్ణయించింది. ఇది మా కమిట్మెంట్ రైతుల పట్ల. 35,000 కోట్లు వస్తే నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత కుషన్ వస్తుంది చెప్పండి? ఎన్ని కొత్త ప్రోగ్రాములు చేయొచ్చు మేము, ఎన్ని